హలో గైస్, ఎలా ఉన్నారు? మేము రీసెంట్ గా బెంగళూరులో ఉన్న కాటేరమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాం. అక్కడ ఏం జరిగింది ఏంటి అన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఇప్పుడే చూడండి. హలో గైస్, ఇప్పుడే మనం బెంగళూరులో అయితే బస్ దిగాం. అలా ముందుకు వెళ్తూ రూమ్ గురించి ఎతుకుతుంటే మనకైతే ఒక రూమ్ దొరికింది. వెంటనే హోటల్స్ లో రూమ్ తీసుకొని ఇంక లేట్ చేయకుండా నేను మా బామ్మర్ది ఫ్రెండ్ అయితే వెంటనే ఫ్రెష్ అయ్యి గుడికి అయితే బయలుదేరాం. అలా కొద్ది ముందుకెళ్తే మనకైతే బస్సు కనబడింది. ఈ బస్సు వచ్చేసరికి డైరెక్ట్ గా మన గుడి దగ్గరే దింపుతుంది. సో మేమైతే ఈ బస్సు ఎక్కిపోయాం. అలా ఊరు చూసుకుంటూ హస్కోట నుంచి కంబలిపుర విలేజ్ లో ఉన్న కాటేరమ్మ తల్లి గుడికి పది కిలోమీటర్లు దాటి సో ఫైనల్ గా సలార్ లో ఉన్న కాటేరమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసాం. ఇంకా అలా నడుచుకుని వెళ్తూ స్టార్టింగ్ లో మనకు ఒక చిన్న గుడి అయితే కనిపించింది. అక్కడ దండం పెట్టుకొని అలా వెళ్తుండగా బస్సులు అయితే వస్తూనే ఉంటున్నాయి. జనాలు మాత్రం ఎక్కడి నుంచి వస్తున్నారు కానీ బస్సుల్లో నుంచి దిగుతూనే ఉంటున్నారు. సో అలా ముందుకెళ్ళి చెప్పుల స్టాండ్ లో చెప్పులు అయితే పెట్టేశాం. సో గుడి ఎంట్రన్స్ అయితే ఇది. అలా కొద్ది ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్ లో కాలు కడుక్కోవడానికి వాటర్ అయితే ఉన్నాయి. అలా కాలు కడుక్కుంటూ గుళ్ళో ఎంట్రన్స్ అవగానే విఘ్నేశ్వరుడు ఉంటాడు. ఫస్ట్ ఆ స్వామికి దండం పెట్టుకొని లోపలికైతే ఎంటర్ అయిపోయాం. ఇంకా అలా లైన్ లో నడుచుకొని వెళ్ళిపోయాం. ఫైనల్ గా ఎంట్రన్స్ నుంచి లోపలికైతే ఎంటర్ అయిపోయాం. లోపల చాలా మంది జనాలు అయితే ఉన్నారు. అస్సలు ఖాళీ అయితే లేదు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఈ జనాలు. నాకు కూడా ఇప్పుడు దాకా అర్థం కావట్లా. సరే అని చెప్పి ఇంక మేము దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాం. అలా లైన్ లో నుంచొని ఫైనల్ గా సలార్ లో ఉన్న కాటేరమ్మ తల్లిని అయితే మనస్ఫూర్తిగా దర్శించుకున్నాం. అలాగే ఇక్కడ మనం ఏం కోరుకున్నా వెంటనే మనకి నెరవేరుతాయి. సో అలా దర్శించుకొని వెళ్ళిన తర్వాత బయటికి వెళ్లే దారిలో చాలా మంది గోడకి రూపాయి బిళ్ళను అయితే అతికిస్తున్నారు. ఏంటబ్బా ఎంతమంది జనాలు ఉన్నారని చూస్తే ఇక్కడ మనం రూపాయి బిళ్ళను అతికిచ్చి మన మనసులో ఏం కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుందంట. అలా అని చెప్పి మేము కూడా రూపాయి బిళ్ళ తీసుకొని ఆ గోడకి అతికిచ్చి మనసారా ఒక కోరిక అయితే కోరుకున్నా. ఇంకా అలా బయటకు వచ్చిన తర్వాత ఒక ముడుపు అయితే తీసుకున్నా. సో ఈ ముడుపు అనేది తొమ్మిది వారాలు తొమ్మిది ముడుపులు కడితే నిజంగానే కోరికలు తీరుతాయా? అలాగే ఈ చెట్టు ఎన్ని రోజుల నుంచి ఉంది, ఇక్కడికి రోజు ఎంత మంది వస్తారు, వీటికన్నిటికి ఆన్సర్ ప్రతి వారం వచ్చే భక్తులను అయితే అడిగి తెలుసుకుందాం. ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము ముందుగా ఒక తొమ్మిది వారాలు వచ్చింటిమే.
ఓకే,
వచ్చి ఆయన ఇంకా మేము నిలిచిపోతామే. ఇప్పుడే ఇప్పుడు కొత్తగా వస్తుండేది.
ఇప్పుడు మామూలుగా ముడుపు కడితే ఇక్కడ నిజంగానే మనకి కోరికలు తీరుతాయా?
ముడుపు కడితే కరెక్ట్గా పని జరుగుతుంది.
పని జరుగుతుంది. అలాగే మనకి మందు తాగడానికి మానిపించుకోవడానికి అక్కడ అది నిజమే జరుగుతుంది మొత్తం.
నిజమే, అది జరుగుతుంది జరుగుతుంది.
సో చూశారు కదా, సో వాళ్ళు ప్రతి వారం వస్తూ ఉంటారంట. వాళ్ళకి నిజంగానే కోరికలు అయితే తీరాయంట. సో మనం కూడా ఈ మర్రి చెట్టు చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేసి ముడుపు అయితే కడదాం. ఈ మర్రి చెట్టు వచ్చేసరికి మూడు వందల సంవత్సరాల నుంచి అయితే ఉందంట. చూడండి, ఇక్కడ చాలా మంది భక్తులు ప్రదక్షిణలు చేసి వాళ్ళ కోరికలు కోరుకొని ముడుపు అయితే కడుతున్నారు. ఈ చెట్టుకి ఎన్ని ముడుపులు ఉంటాయో ఒకసారి ఊహించుకోండి. మనం లెక్కెట్టలేని ముడుపులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ లెక్కను మనం చూసుకుంటే ప్రతి వారం ఎంత మంది వస్తున్నారు, అలాగే ఎంత మంది ముడుపులు కడుతున్నారు. ఎక్కడో కేరళ, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ ముడుపులు కడుతున్నారంటే ఈ కాటేరమ్మ తల్లి ఎంత పవర్ఫుల్ లో చూసుకోండి. వీళ్ళ కోరికలు కోరుకొని ప్రతి వారం ఈ మర్రి చెట్టుకి ముడుపులు అయితే కడుతున్నారు. ఇంకా అంతేకాదు, ఇక్కడ ఇంకొక విశేషం ఉంది. మీరు ఐదు వారాలు వచ్చి ఇక్కడ కనబడుతున్న మందును తాగితే ఎంత తాగుబోతులైనా ఆరో వారానికి అసలు మందు జోలికే వెళ్ళరంట. సో ఇక్కడ చూసుకుంటే చాలా మంది లైన్ లో వెయిట్ చేస్తున్నారు. సో ఈ గురువు గారు మనకైతే మందు ఇస్తున్నారు. అలాగే బయట చూసుకుంటే వీళ్ళు నిమ్మకాయతో డిష్ తీస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? అదేంటంటే మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, అలాగే మనపై ఎవరైనా ఏడుస్తున్నా ఈ నిమ్మకాయతో మనకైతే దిష్టి తీస్తారు. సో అలా అయిన తర్వాత ఇక్కడ కాటేరమ్మ తల్లి కనబడుతుంది కదా, ఆ విగ్రహాన్ని దర్శించుకోవడం జరిగింది. సో ముడుపు కంప్లీట్ గా కట్టేసాం. సో ఇంకెందుకు లేట్ అని దర్శనం అయిపోయిందని బయటకు వస్తే అన్నదానం కూడా ఏర్పాటు చేశారు. సో అన్నదానంకి వెళ్ళి కడుపు నిండా అన్నం తినేసి ఇంకా బయటికి రాగానే బస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ప్రతి ఐదు పది నిమిషాలకి బస్సులు వస్తూనే ఉంటాయంట. గవర్నమెంట్ పది బస్సులు ఏర్పాటు చేసింది. అలాగే మనకు ఆటో సౌకర్యం కూడా ఉంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, మన ఇండియాలోనే అతిపెద్ద కాటేరమ్మ విగ్రహాన్ని అయితే ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ కాటేరమ్మ తల్లి విగ్రహం హైట్ వచ్చేసరికి రెండు వందల యాభై అడుగులు ఎత్తు, నూట డెబ్బై ఐదులు వెడల్పు ఈ కాటేరమ్మ విగ్రహాన్ని అయితే నిర్వహిస్తున్నారు. సో దీని అడ్రస్ వచ్చేసరికి Kambalipura village, Hoskote, Bengaluru city. So ఇంకెందుకు లేటు, మీరు కూడా వచ్చి ఈ కాటేరమ్మ తల్లిని అయితే దర్శించుకోండి. సో ఇంకెందుకు లేటు, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.